Hi hello friends, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇలా మీ ముందుకు రాకైతే చాలా రోజులు అవుతుంది కదా. ఈరోజు మాది వెడ్డింగ్ యానివర్సరీ అండి. లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ట్వెల్త్ ఇయర్ పడుతుందన్నమాట. మీరందరూ విష్ చేసి బ్లెస్ చేయండి. దేవుని చిత్తంలో జరిగిన వివాహం అండి మాది. కేవలం దేవుని కృప వలన లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ట్వెల్త్ ఇయర్లో మేము అడుగు పెట్టామన్నమాట. మీరందరూ విష్ చేసి బ్లెస్ చేయండి. ఈరోజు అయితే మా పెళ్ళి ఆల్బమ్ని మీకు షేర్ చేస్తున్నాను. చాలా ఫోటోస్ ఉండండి, అవన్నీ మిస్ అయిపోయాయి. కొన్ని ఉన్న కొన్ని ఫోటోస్ తీసుకొని ఆల్బమ్ చేయించుకున్నాము. ఆ ఫోటోస్ మా ఫ్యామిలీ ఫోటోస్ అయితే మీకు షేర్ చేస్తాను, చూడండి. పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. అప్పుడు నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా హ్యాపీగా చూసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఆల్బమ్ అయితే షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రమాణాలు, మీరేంటి కింద కూర్చున్నారు అని అనుకుంటుండొచ్చు. బట్ ఇక్కడ చర్చ్ రూల్ అయితే ఇంతండి. చర్చిలో ఉన్నంతసేపు ఏ స్టేజ్ కానీ పూలదండ అలాంటివి ఏవి వేసుకోవద్దని చెప్పారు. అందు గురించే ఇలా అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా ఫ్యామిలీ, మా మామయ్య, మా అత్తమ్మ, మా మరుదులు, నేను, మా హస్బెండ్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మా మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య, తర్వాత మా పెద్దనాన్న కొడుకులు, తర్వాత మా హస్బెండ్ వాళ్ళ మేనత్త, మా మేనత్తలు, ఇలా మా రిలేటివ్స్ కొంతమంది అయితే ఇక్కడ ఉన్నారు. చాలా ఫోటోస్ అయితే మిస్ అయ్యాయి చెప్పాను కదా. మా మామయ్య, మా అత్తమ్మ, తర్వాత మా మరుదులు, మా ఫ్యామిలీ అంతా అండి ఇక్కడైతే. తర్వాత ఇక్కడ ఆరెంజ్ కలర్ శారీలో ఉంది అయితే మా అమ్మమ్మ. ఫ్రెండ్స్ ఇక ఇంతే ఉన్న వరకైతే ఫోటోస్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ ఆల్బమ్ అండి. ఇంతే అండి మా పెళ్ళి ఆల్బమ్ అయితే. Thank you for watching friends. Bye bye.